హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. ముందుగా మన ధ్యాన మిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఛానల్ ద్వారా వస్తున్నటువంటి అద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మన ఛానల్ ద్వారా చేస్తున్నటువంటి ధ్యాన జ్ఞాన యజ్ఞంలో మీ వంతు సహాయ సహకారాలను కూడా మన ఛానల్కి అందించండి మాస్టర్స్. అలాగే అద్భుతమైన ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని మన ధ్యాన మిత్రులకు కూడా షేర్ చేయండి. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి కొన్ని ఆడియో బుక్స్ని ఆల్రెడీ చేసుకొని ఉన్నాము. ఈ రోజు నుంచి మనము న్యూ ఎనర్జీ అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుందాం మాస్టర్స్. ఇది కూడా జాఫ్రీ హౌ అనేటువంటి మాస్టర్ ద్వారా ఇంగ్లీష్లో వచ్చినటువంటి జ్ఞానమే. అయితే తెలుగులో మనకి పత్రిసారి యొక్క ఆదేశాల మేరకు డి రేవతి గారు, గూడూరుకు చెందినటువంటి మాస్టర్, చాలా గ్రేట్ మాస్టర్, ఆ మేడం దీన్ని తెలుగులోకి అనువదించడం జరిగింది. మనకి ఇది రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది మాస్టర్స్. ఈ జ్ఞానాన్ని మనకు Tobias అంటే జీసస్ కంటే ముందు ఉన్నటువంటి మాస్టర్, ఆయన జాఫ్రీ హౌ అనే మాస్టర్కి ఛానలింగ్ ద్వారా ఈ జ్ఞానాన్ని అందించడం జరిగింది. ఈ బుక్లో మనకు తెలియనటువంటి ఎన్నో సత్యాలు ఇందులో మనకు అందించబడి జరిగింది మాస్టర్స్. తొలి ఆత్మ గురించి, తొలి సృష్టి వెలుపల అసలు ఏముంది, ఈ భూమి గురించి, అలాగే ఈ మధ్య ఈ భూమి మీద ఏం జరుగుతూ ఉంది, పన్నెండు దివ్యత్వ జాగృత లక్షణాల గురించి, ప్రస్తుతం భూమి మీద జరుగుతున్నటువంటి కథ గురించి, ఇంకా కూడా మనమే సృష్టికర్తలము, అసలు మనం తొలి సృష్టి నుంచి ఈ మలి సృష్టికి ఎలా వచ్చాము, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము, ప్రస్తుతం జరుగుతున్న వాటి గురించి మనం ఎలా స్పందించాలి, ఎలా జీవించాలి అనేటువంటి అద్భుతమైన జ్ఞానాల గురించి మనకి ఇందులో అందించడం జరిగింది. ఇప్పుడు మనకి దివ్య మానవులుగా ఇది ఇది మనకి ఎన్లైట్మెంట్ టైం కాబట్టి ఈ సమయంలో మనం ఎలా ఉండాలి అంటే పిట్టగోడ వెనకాల నిలబడాలి, మన మానవత్వాన్ని అంగీకరించాలి, దివ్య క్షణంలో జీవించాలి, మౌనంలో సృష్టించాలి, మార్పులను ఆశించి ఆదరించాలి. దివ్యమైన బ్యాలెన్స్ మనలోనే ఉంది. వెడల్పాటి కుంచె గీతతో సృష్టించాలి, రోజూ ఫలాన్ని అందుకోవాలి.
గడపలోకి వచ్చిన దానితో ఆనందంగా గడపాలి, నీ దివ్య సంకల్పంలో నిలబడాలి, మనకి మనం కృతజ్ఞతగా ఉండాలి, స్పిరిట్తో మన నూతన సంబంధం. ఇటువంటి అద్భుతమైన విషయాల గురించి మనకి ఈ జ్ఞానంలో చెప్పబడారు. ఈ బుక్లో వచ్చినటువంటి ఈ జ్ఞానాన్ని పూర్తిగా గాన మనం వినగలిగినా లేదా చదవగలిగినా మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి మాస్టర్స్. ప్రస్తుతం భూమి మీద అసెన్షన్ టైం కాబట్టి ఈ అసెన్షన్కి ఈ జ్ఞానం మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది మాస్టర్స్. అందుకే చాలామంది దగ్గర ఈ బుక్ ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా చదవలేకపోవచ్చు, లేదా చదువురాని వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి మనము ఈ ఆడియో బుక్ని మన ఛానల్ ద్వారా అందించాలని నా ఈ చిన్న ప్రయత్నం. దీనికి సపోర్ట్గా మీరందరూ కూడా నాకు మీ యొక్క అద్భుతమైన సహాయ సహకారాలని అందించాలని మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకుంటున్నాను మాస్టర్స్. మన ధ్యాన మిత్రులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ జ్ఞానాన్ని మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి మాస్టర్స్. ఇక్కడ ఉపోద్ఘాతంలో ఏమిచ్చారంటే, న్యూ ఎనర్జీ మనల్ని శిల్పంగా మలుస్తూ మనలో అనవసరమైన లక్షణాలను, గుణాలను తొలగించేస్తుంది. ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు పాఠకులకు కొన్ని రకాల అనుమానాలు, ప్రశ్నలు రావచ్చు, వస్తాయి, రావాలి కూడా. ఉన్న మార్గాలన్నీ ఉండగా వీళ్ళింకేదో కొత్త మార్గాన్ని సూచిస్తున్నట్లు చెప్తున్నారే, ఉన్నవి చాలవా అనిపిస్తుంది. అందుకే ఈ ఉపోద్ఘాతం. ఇది రేవతి గారు మనకు అందిస్తున్నటువంటి ఉపోద్ఘాతం మాస్టర్స్. నాకు ఊహ తెలిసేసరికే ప్రతిరోజు చీకటితో లేచి స్నానం చేసి నాలుగు గంటల కల్లా భజన చేయడానికి కూర్చునేవాళ్ళం. మా చిన్నక్క నేను మేమిద్దరం వెంట వెంట పుట్టడం వల్ల జంటగా పెరిగాము. ఆరున్నర కల్లా భజన నైవేద్యాలు పూర్తయిపోయాయి. అప్పట్లో నేను లోయర్ నర్సరీ, ఇప్పటి ఎల్కేజీ చదువుతుండే దానిని. నేను మూడో తరగతికి వచ్చేసరికి లలిత సహస్రనామాలు, భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలు నోటికొచ్చేశాయి. బయటికి వెళ్ళి ఐహిక స్నేహాలు పెంచుకునే అలవాటు, వాతావరణం మా ఇంట్లో లేవు. కనుక నాలుగు గోడల మధ్యనే మా ఆట పాట అన్నీ సాగేవి. అలా ఒంటరితనం చిన్నప్పటి నుంచి అలవాటు. ఆ ఒంటరితనంలోనే కదా మానవుడు అంతర్ముఖుడు అయ్యేది. ఆ అంతర్ముఖతలోనే నాలో ఏదో బయటికి రావాలని తాపత్రయపడేది. అదేమిటో విశ్లేషించుకునే వయసు, జ్ఞానము నాకు అప్పట్లో లేవు. నా అంతట నేనే ఏదో చేయాలి, ఎవ్వరూ చేయనిది నేను చేయాలి, ఎవ్వరూ తెరవని ఏదో ఒక సరికొత్త ద్వారాన్ని తెరవాలి అన్న తపన మాత్రం నాలో ఉండటం నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆట వస్తువులకు సంబంధించినంత వరకు బజారులో కొన్నవాడితో ఆడుకోవడం కన్నా నా స్వహస్తాలతో తయారు చేసిన వాటితో అవి ఎంత మొరటుగా ఉన్నా సరే ఆడుకోవటంతోనే నాకెంతో ఆనందం ఉండేది. సృజనాత్మకత పట్ల నాకు ఆ వయసు నుంచి ఆసక్తి ఉండేది. మరో ఏడాదికి విష్ణు సహస్రనామాలు కూడా నేర్చేసుకొని ప్రతిరోజు అవి పారాయణ చేసేవాళ్ళం. దక్షిణామూర్తి స్తోత్రం, కనకధారా స్తోత్రం, కనకధారా స్తనం, స్త్రీ సూక్తం, లక్ష్మీ నృసింహ కరావల్లంబ ఇలా ఏడెనిమిది స్తోత్రాల వరకు నేర్చేసుకొని అవన్నీ ప్రతిరోజు చదివేవాళ్ళం. మంత్రపుష్పం కూడా చెప్పేవాళ్ళం. నా పన్నెండవ ఏట సప్తశతి ఉపదేశం చేశారు మా గురువు గారు ఓరుగంటి నీలకంఠ శాస్త్రి గారు. వారి చలువన అప్పుడే స్త్రీ సూక్త సహిత షోడశోపచార పూజా విధానం అలవడింది. ఇవన్నీ మా నిత్య పూజలో భాగమయ్యాయి. తొలి దశలో భజనలు, పాటలు, దాని తర్వాత స్తోత్రాలు, ఆ తర్వాత దశలో పూజలు. నేను జూనియర్ ఇంటర్ చదివే రోజుల్లో వచ్చిన అనుభవాలతో ఒక సరిక్రొత్త ఆలోచన సరళికి పునాది పడింది. అది నాకు తెలియకుండానే నా మనస్సును ఒక సరిక్రొత్త వాస్తవంలోకి నడిపించడం మొదలుపెట్టింది. ఒకరోజు మా ఇంట్లోకి పాము వచ్చి మా కుటుంబ సభ్యులకు నాకు మధ్య నిలబడింది. నేను ఒక మూల నిలబడవలసి రావడంతో నా శరీరం గడగడా వణికింది. ఆ వణుకుతున్న శరీరాన్ని నేను లోపల నుంచే విచిత్రంగా చూస్తున్నాను. బయట శరీరం వణుకుతుంటే లోపల ఇంకేదో విడిగా ఉన్నది. అది వణుకుతున్న ఈ భౌతిక శరీరాన్ని చూసి పక్క పక్క నవ్వుతున్నది. ఆ నవ్వుతున్న దానిలో నేనున్నాను. ఆ నవ్వు వినబడుతున్నంతసేపు నా గొంతులోని కండరాలు దానికి అనుగుణంగా కదులుతూ ఉన్నాయి. ఆ అనుభవంతో శరీరం కన్నా అన్యమైనదేదో లోపల ఉన్నదని నాకు ఒక స్పృహ ఏర్పడింది. ఆ రోజులలో మా అమ్మ హనుమంతరావు గారనే హిందీ టీచరు సాయంతో కృష్ణదత్త బ్రహ్మచారి ద్వారా హిందీలో వెలువడుతున్న ఋష్యశృంగుని ప్రవచనాలను తెలుగులోకి అనువదిస్తుండేవాడు. అందులోని చాలా విలువైన సమాచారాన్ని వాళ్ళిద్దరి నుంచి మా చిన్నక్క నేను అందుకునేవాళ్ళం. కృష్ణుడు, శివుడు రంగు రూపాలలో ఎలా ఉంటారని మనకు సాంప్రదాయం పురాణాలు చెప్తున్నాయో నిజానికి వాళ్ళు అలా ఉండరట. కృష్ణుడి కొన్ని కార్యకలాపాల గురించి వినినప్పుడు క్రొత్త కోణంలో ఆ కృష్ణుని చూశాము. పురాణాల్లోని పక్షిప్తాలు క్రమేణా అర్థం కాసాగాయి. పురాణాలను అర్థం చేసుకునే విధానంలో ఒక సరి క్రొత్త పంథా మా ముందుకొచ్చింది. పురాణ కథలను మూఢభక్తితో స్వీకరించడం కాకుండా అందరి సారాన్ని అందులోని సారాన్ని, సైన్సును అర్థం చేసుకునే అలవాటు క్రమేణా పెంపొందింపసాగింది. తర్వాత అభిషేకాల పట్ల నాకు ఆసక్తి పెరిగింది. మా అమ్మ శక్తి పంచాక్షరి ఉపదేశం చేశారు నాకు. ఆ రెండు నాకు రెండు ప్రాణాలు. చదువు పూర్తయి ఉద్యోగంలో చేరాక కూడా ఎంతో కాలం అభిషేకం చేసేదానిని. నెల్లూరుకు స్పాట్ వాల్యుయేషన్కు పబ్లిక్ పరీక్ష పేపర్లు దిద్దడానికి వెళ్లే రోజుల్లో కూడా తెల్లవారుజామున మూడు గంటలకు లేచి అభిషేకం చేసి ఆరు గంటల కల్లా బస్సు పట్టుకుని వెళ్ళేదాన్ని. అభిషేకం అంటే అంత ఇష్టం నాకు. ఇక శక్తి పంచాక్షరి చేయని సమయం లేదు. కూర్చున్నా, నిల్చున్నా, తింటున్నా, తిరుగుతున్నా ఆ మంత్రాన్ని చేస్తుండేదాన్ని. అది లేకపోతే నా జీవితమే లేదన్నంత ప్రాణం నాకు. అవే నా ఊపిరి. ఈ శరీరం బ్రతికుండాలంటే ఊపిరి ఎంత ముఖ్యమో నా జీవితానికి అవి అంత ముఖ్యమని ఫీల్ అయ్యేదాన్ని. అవి రెండూ లేని జీవితం నా ఊహకే అందేది కాదు. అలా మనసంతా పెట్టి కరువు తీరా అవి రెండూ చేసేదాన్ని. పూజల నుంచి అభిషేకాలకు, జపాలకు ఎదిగానన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో మా అమ్మ తెచ్చిచ్చిన లోబ్సాంగ్ రాంపా గ్రంథాలు నాకు చక్కని పునాదిని వేశాయి. పూజలు మానమని రాంపా చెప్పాక కూడా నేను చాలా కాలం కరువు తీర అభిషేకాలు చేసేదాన్ని. అలాగని రాంపాను వదిలిపెట్టలేదు. నాకు చేయాలనిపిస్తే, బుద్ధి పుడితే బ్రహ్మదేవుడు చెప్పినా సరే ఆ పూజనో అభిషేకాన్నో జపాన్నో ఆపను. మనస్ఫూర్తిగా తృప్తిగా చేసేస్తాను. ఎవరు చేయమన్నారని చేయను. చేయకపోతే ఆ దేవుడేమైనా అనుకుంటాడేమో, కోపగించుకుంటాడేమోనని భయపడి చేయడం మాత్రం చేయను. దేవుడు నెత్తి కొడతాడేమోనని భయపడను. నాకు బుద్ధి పుడితేనే చేస్తాను. బుద్ధి పుట్టకపోతే నెలల తరబడి దేవుడి ముఖం కూడా చూడకుండా ఉండిపోయిన సందర్భాలున్నాయి. ఎన్ని కట్టుబాట్ల మధ్య, ఎంత డిసిప్లిన్ మధ్య పెరిగినా నా మనసుకు మాత్రం ఆ స్వేచ్ఛను నేనెప్పుడూ కరవు చేయలేదు. నెలల తరబడి దేవుడి జోలికి పోనందుకు గిల్టీగా అనిపించలేదు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేసినప్పుడే ఆ పూజకో జపానికో ఒక అర్థం ఉంటుందని నా మనసు చెప్పేది. దానికి వ్యతిరేకంగా పోవాలని నేనేనాడు అనుకోలేదు. నా ఈ ప్రవర్తన పట్ల దేవుడికి అభ్యంతరం ఉండదని నాకు తెలుసు. ఎలా తెలుసో నాకు తెలీదు, కానీ తెలుసు. కనుక నెలల తర్వాత ఎప్పుడైనా బుద్ధి పుడితే స్వచ్ఛమైన మనసుతోనే అభిషేకం చేయగలిగేదాన్ని. నా ఈ ఆలోచన సరళే నాకు ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి చాలా సహాయకారి అయ్యింది. దేవుడిని చూసి భయపడితే లేదా మొహమాట పడితే మనం ఆధ్యాత్మికంగా ఎదగలేము. రాంపా పుస్తకాలు చదివేటప్పుడు కళ్ళారా చూస్తే తప్ప అర్థం కాదు అనుకున్న కొన్ని విషయాలు ఏవైనా వస్తుండేవి దానిలో.
ఆ అంశాలను నేను పుస్తకంలో చదవడానికి రెండు రోజుల ముందే నాకు అవి కలలో కనపడేవి. అందువల్ల పుస్తకంలో చదివినప్పుడు నాకు అవి అర్థమైపోయేవి. ఇష్టంగా కూర్చుని భోజనం చేసేటప్పుడు శరీరం తృప్తి పడిపోయి ఇంకా చాలు అనే వరకు కడుపు నిండుతున్న విషయమే మనకు తెలీదు. అలాగే చేసిన సాధనతో మ పరిణతి కలిగింది. మనసు తనంతట తాను మరో అడుగు ముందుకు వేసే వరకు తెలియనే తెలియలేదు. వెనుదిరిగి చూసుకుంటే నాకే ఆశ్చర్యం. ఎప్పుడు పండానో, పండిన పండు చెట్టును వదిలేసినట్లు నేను వాటికి ఎప్పుడు దూరమయ్యానో నాకే తెలియదు. ఒంగోలులో ఒక ట్యుటోరియల్ కాలేజీలో పనిచేశాను ఒక ఏడాది పాటు. ఆ రోజులలో నాకొక అలవాటు ఉండేది. సంధ్య దీపం వెలగగానే చేస్తున్న పని ఆపి దానికి శ్లోకం చెప్పుకుని దీపానికి నమస్కరించి తరువాత నా పనిని కొనసాగించేదానిని. ఎక్కడున్నాననేది నా అలవాటుకు ఆటంకం కాదు. ఆ రోజులలో నేను సాధారణంగా క్లాసులో ఉండేదాన్ని. ఆ సమయానికి పాఠం ఆపి నమస్కరించుకొని కొనసాగించేదాన్ని. చూసేవాళ్ళేమన్నా అనుకుంటారేమోనని కూడా పట్టించుకునేదాన్ని కాదు. అలా ప్రతిరోజు సంధ్య దీపానికి నమస్కరించేదాన్ని ఒక నియమంగా. ఒకరోజు నేను అలా నమస్కరిస్తుండగా నా తలలో ఒక మగ గొంతు పక్కపక్క నవ్వుతూ వినపడింది. ఆ నవ్వులో ఎగతాళి లేదు. చిన్నపిల్లల పిల్ల చేష్టకు ముచ్చటపడి ఆపుకోలేక నవ్వే నవ్వు అది. వాత్సల్యంతో కూడిన పలకరింపులాగా ఉన్నదా నవ్వు. నవ్వి ఒక్క చోట ఒక సమయాన కనపడే దీపాన్ని చూడాలనుకోవడం కంటే అన్ని వేళలా అన్ని చోట్ల ఉండే దీపాన్ని చూడాలని ఎందుకు ప్రయత్నించకూడదు అని అన్నదా కంఠం. ఆ కంఠం పట్ల నాకెలాంటి అపనమ్మకం కానీ సందేహం కానీ కలగలేదు. ఆ రోజు నుంచి నాకు సంధ్య దీపానికి నమస్కరించాలన్న ఆలోచన రాకుండా పోయింది. అంటే అంతవరకు పరిమితులతో ఉండి పనిచేసిన నా మనసు ఆ బోధతో ఆ పరిమితులను ఛేదించుకున్నదన్నమాట. ఎవరో నన్ను పైనుంచి గమనిస్తున్నారని, నాకు సహాయానుకూలంగా సమయానుకూలంగా మార్గం చూపుతున్నారని నాకు ఆ రోజున అర్థమైపోయింది. ఎటువంటి సందేశాన్నైనా అందుకుని పాటించడానికి నా మనసు సిద్ధపడిపోయింది. అభిషేకాల మీద నుంచి మనసు మళ్ళుతుండగా ప్రాణిక్ హీలింగ్ పరిచయమై ఎనర్జీ పనిచేసే విధానం విచిత్రమైన అనుభవాల ద్వారా నాకు బోధపడింది. దేవతలు ఎనర్జీ రూపాలుగా కనపడేవారు. ఆ అనుభవాలకు బిత్తరపోయేదాన్ని. దేవతల పట్ల భయభక్తులు ఏర్పరిచే దూరం తగ్గి వాళ్ళ పట్ల, వాళ్ళ తత్వం వల్ పట్ల ఒక క్రొత్త ఉత్సుకత కలిగింది. తర్వాత పిరమిడ్ గురించిన పుస్తకం ఒకటి చదవటం, ఎనర్జీ తీరు తెన్నులు తెలుసుకోవటం జరిగింది.
ఇవి నా ఆలోచన సరళి మీద నాకే తెలియని ఒక క్రొత్త ప్రభావాన్ని చూపాయి. నేను ఇంటర్మీడియట్లో ఉండగా శివుడి రూపాన్ని గురించి శృంగి ప్రవచనాలలో విన్న విషయాలు ఇప్పుడు నన్ను వివిధ రకాలుగా ఆలోచింపచేయసాగాయి. ఈ ప్రస్తావన ఈ పుస్తకంలో మరో చోట వివరంగా వస్తుంది. ఆ సమయంలో దేవి భాగవతంలోని మణిద్వీప వర్ణన నన్ను అమితంగా ఆకర్షించింది. అందులోని వర్ణనను సైన్స్ పరంగా విశ్లేషించుకోసాగాను. నింపాదిగా వచ్చే వరద నీరు మనం గమనించే లోపల నీటి మట్టం పెరిగినట్లు ఇవన్నీ ఎప్పుడు ఎలా నా మనసులో సైన్సును మరింత పటిష్టం చేసే నాకే తెలీదు. అయితే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకున్న కొద్దిపాటి జ్ఞానంతోనే సైంటిఫిక్గా ఆలోచించడం నా స్వభావం. ఈ గ్రంథాలన్నీ దానికి మరింత ఊతాన్నిచ్చాయి. సైన్స్ పరంగా ఆలోచించుట అనగానే మన పరిమిత సైన్స్ను చూసి సైన్స్ అంటే ఇది మాత్రమే అనుకోవద్దు. సైన్స్కు అతీతమైనది సృష్టిలోనే లేదు. దేనిని తీసుకున్న ప్రతి దాని వెనక ఏదో ఒక సైన్సు, ఫిజిక్స్ ఉంటూనే ఉంటుంది. అటువంటి సైన్సును గురించి మనం ఆలోచించాలి. మనం అనుకునే మహిమలు, లీలల వెనక సైతం సైన్సు ఉన్నది. సైన్స్ అంటే ఏమిటి? ఒక పని జరగడానికి కారణమై కారణభూతమయ్యే ప్రకృతి సూత్రాలు. పరమాత్ముడు సైతం పని చేయాలంటే ఆ ప్రకృతి సూత్రాల ఆధారంగానే పని చేస్తాడు అని మనం గ్రహించడం చాలా అవసరం. కాకపోతే మన అర్థం కాని సైన్స్ అందులో ఉన్నప్పుడు దానిని మహిమంగాను లీలగాను చెప్తాము. నేను ధ్యానాలు మొదలు పెట్టాలంటూ మా అమ్మ తపన పడ్డారు. ఆ సమయంలోనే నాకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీతో పరిచయం కావటం, ధ్యానం గురించి నేను తెలుసుకోవటం, నా మార్గం ఏమిటో, నా లోపలుండేది ఎంతటిదో నాకు లోపల నుంచి వస్తున్న ఆదేశాల ద్వారా అర్థం కావటం జరిగింది. ప్రస్తుతం నేను ఛానలింగ్లో వస్తున్న Tobias, క్రయాన్, ఆండ్రోమెడన్ల మొదలైన వాళ్ళు అందిస్తున్న సమాచారాన్ని, లోబ్సాంగ్ రాంపా అందిస్తున్న సమాచారాన్ని పుస్తకాల రూపంలో తెలుగులోకి తెచ్చే ప్రయత్నంలో ఉన్నాను. ఇప్పుడు వెనుతిరిగి చూసుకుంటే అర్థమవుతోంది, పడిన ప్రతి అడుగు తర్వాతి అడుగుకు పునాది అయిందని. పూజలు అభిషేకాలలోకి అవి జపాలలోకి దింపాయి. టెలిపతిలో వచ్చిన సందేశాలు కొన్ని అనవసరమైన ఆచారాలను వదిలించాయి. ఇంతలో రాంపా వచ్చి కొత్త కోణంలో పునాది వేశాడు. అక్కడ వ్యవహారం మలుపు తిరిగింది. తర్వాత ఎనర్జీ తీరుతెన్నులు అర్థమయ్యాయి. అవి అర్థమయ్యాయి కాబట్టే Tobias, క్రయాన్ లాంటి వివిధ ఛానలింగుల్లో వచ్చే సమాచారం గ్రహింపుకొస్తోంది, జీర్ణమవుతున్నది. ఇది క్రొత్త మార్గం కాదు.
ఆధ్యాత్మిక పరిణామ క్రమంలో తర్వాతి మెట్టు. ఈ మెట్టు మీదకి అడుగు పడినాక జీవితమే చెప్పలేనంతగా మారిపోయింది. ఈ అనుభవాలను కూడా క్రమేణా సందర్భోచితంగా మీతో పంచుకుంటాను. ధన్యవాదాలు.